హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా ఆ భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. అందులో మేము కూడా ఉండాలని అనుకుంటున్నానండి. ఈరోజు మనం మష్రూమ్స్తో పకోడీ ఎలా చేయాలి అన్నది చూసుకుందామండి. నేను ఆల్రెడీ క్లీనింగ్ ప్రాసెస్ అదంతా కూడా మీకు మష్రూమ్ కర్రీ చేసేటప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలి మష్రూమ్స్ అన్నది నేను మీకు చూపించానండి. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చూడండి. మష్రూమ్స్ కట్ చేస్తూ నా గురించి నేను చెప్తానండి. నా పేరు సౌజన్య అండి. మా వారి పేరు శ్రీనివాస్. ఆయన BSNL employee అండి. మాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద బాబు పేరు సూర్యప్రతాప్ అండి, చిన్న బాబు పేరు శ్రీవత్స కార్తికేయ అండి. అయితే నా గురించి చెప్పాలి అంటే నేను BSc degree చేశానండి. మా మ్యారేజ్ 2001లో అయిందండి. అప్పటి నుంచి కూడా నేను జాబ్ చేయాలి చేయాలి అని అయితే కోరిక చాలా బలంగా ఉందండి. ఎందుకంటే మా మదర్ కూడా ఒక స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అండి. ఆమె టీచర్ అండి, స్టేట్ గవర్నమెంట్ టీచర్. ఆమెను చూసి చిన్నప్పటి నుంచి పెరగడం వల్ల ఏంటంటే ఆమెలాగే నేను కూడా జాబ్ చేయాలి, ఏదో ఒక జాబ్ చేయాలి అని కోరిక అయితే చాలా బలంగా ఉంది. కానివ్వండి, పెళ్ళైన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల జాబ్ అంటూ చేయలేకపోయానండి. అయితే ఇలాగ పిల్లలకి స్కూల్కి వెళ్ళడం, తర్వాత వాళ్ళు చెప్పడం, వాళ్ళకి స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి హోంవర్క్స్ చేయించడం, అలా ఇంట్లో నేను బిజీ అయిపోయానండి. అయితే ఇప్పుడు పిల్లలు ఇద్దరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయారండి. వాళ్ళు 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 బీటెక్ చేస్తున్నారంటే వాళ్ళు పెద్దవాళ్ళే కదండి. అందుకే ఇప్పుడు నాకు బాగా ఫ్రీ టైం ఉందన్నమాట. అయితే ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు నేను యూట్యూబ్ బాగా చూస్తూ ఉంటానండి. అలా చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు నాకు కూడా అనిపించింది అనమాట, ఎందుకు నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టకూడదు అని అనిపించి నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాను అంటే మా వారు అన్నారు, ఎందుకు వద్దు, సోషల్ మీడియాలో మనం ఎందుకు వద్దు, అనేసి అన్నారు. అయితే సరే అని కొన్ని రోజులు ఊరుకున్నానండి. అయితే మా వారికి చెప్పకుండా, ఆయన అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారండి ప్రతి ఇయర్, ఎవ్రీ ఇయర్ మాల వేసుకుంటారు. ఆ టైంలో నేను ఏం చేశానంటే, వాళ్ళు పూజ చేస్తూ, మా ఇంట్లోనే పీఠం పెట్టుకుంటాం అనమాట. వాళ్ళు పూజ చేస్తున్నప్పుడు ఎవ్రీడే నేను కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ తీసుకుని పెట్టుకునేదాన్నండి. వాటిని నేను ఏం చేశానంటే షార్ట్స్ క్రింద యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉండేదన్నమాట. చేస్తున్నప్పుడు వ్యూస్ బాగా వచ్చేవన్నమాట. అయితే నేను అనిపించింది, మా వారికి చెప్పకుండానే నేను జనవరి ఫస్ట్ రోజున ఏం చేశానంటే ఒక వీడియో అప్లోడ్ చేసేసాను అనమాట. అదేంటంటే పెసరట్టు కూర ఎలా చేయాలి అన్న వీడియోని అప్లోడ్ చేసేసాను. చేసేసిన తర్వాత నేను మా వారికి చెప్పాను అనమాట, ఇలా పెట్టేశాను నేను అని చెప్పి ఛానల్ నేమ్ అది కూడా నా ఓన్గా నేనే పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో నేను ఎవరి హెల్ప్ తీసుకోలేదు, మా పిల్లలు కానీ మా వారిది కానీ నేను ఎవరిది కూడా తీసుకోకుండా నా ఓన్గా నేను పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని నేనే ఏ రోజు వీడియో ఆ రోజు నేనే తీసేసుకొని సొంతంగా, ఫస్ట్ మీకు స్టార్టింగ్ వీడియోస్ చూస్తే కూడా మీకు అర్థమవుతుంది అవి. నాకు వీడియో తీయాలి అంటే యూట్యూబ్లో వీడియో తీయాలంటే ఇలా మొబైల్కి అడ్డంగా తిప్పి తీయాలని కూడా తెలియక నేను ఇలా సెంటర్లోనే స్ట్రైట్గా పెట్టి తీసేసుకునేదాన్ని అనమాట. తర్వాత తర్వాత నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి ఎలా యూట్యూబ్లో వీడియోస్ తీయాలి అవన్నీ కూడా చూసి నా ఓన్గానే నేను మొత్తం అంతా స్టడీ చేసుకొని నేను ఇప్పుడు ఎలాగా అప్లోడ్ చేయాలి, ఎలా వీడియో షూట్ చేసుకోవాలి, మొత్తం అన్నీ కూడా నేనే చేసుకుంటూ ఉంటానండి. తమ్నైల్ క్రియేట్ చేసుకోవడం ఏంటి అన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను అనమాట అండి. అయితే ఇంకా నా గురించి చెప్పాలి అంటే నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఆ వీడియోస్ కూడా మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తానండి, గార్డెనింగ్ వీడియోస్ కూడాని. తర్వాత నాకు ఒక పెట్ కూడా ఉందండి, దాని పేరు రేమో. మీరు షార్ట్ వీడియోస్లో కూడా చూసారు దాన్ని. దాని వీడియోస్ కూడా మీకు చెప్తాను, నేను దాంతో ఎట్లాగా, అది నాతో ఎలా ఉంటుంది, నేను దాంతో ఎలా గడుపుతాను రోజంతా అనే వీడియోస్ కూడా వస్తాయి. తర్వాత ఇంకా పాత సినిమాలు చూడడం అంటే నాకు చాలా ఇష్టం అండి. తర్వాత మ్యూజిక్ వినడం అంటే చాలా ఇంట్రెస్ట్. కుకింగ్ అంటే మెయిన్గా కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. అందుకనేసే నేను తీసుకున్న యూట్యూబ్ ఛానల్లో కూడా మెయిన్గా కుకింగ్ వీడియోసే పెడుతున్నానండి. కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి నాకు, ఆ వీడియోసే పెడతాను దానికి రిలేటెడ్గానే. మధ్య మధ్యలో వ్లాగ్స్ చేస్తూ ఉంటాను అంతే. ఇంకా ఇదిగోనండి మష్రూమ్స్ని ఇదిగో ఇలాగా 4 పీసెస్ కింద కట్ చేశానండి. కొంచెం పెద్దవైతే 6 పీసెస్ కింద కట్ చేసుకుందామండి. ఇంకా నా ఫేవరెట్ యూట్యూబర్స్ ఎవరంటే గోదావరి రుచులు బై సురేఖ గారండి. తర్వాత అమ్మమాట ఛానల్ ఒకటి ఫాలో అవుతానండి. తర్వాత మ్యాడ్ గార్డెనర్ మాధవి అక్క, తను యాక్చువల్గా నా 10th classmate వాళ్ళ సిస్టర్ అండి. తన అక్కదొక వీడియోస్ బాగా చూస్తాను. తర్వాత mom and me talks Sandhya videos ఒకటి బాగా చూస్తానండి. ఇవి నాకు బాగా ఇన్స్పైర్ చేసే వీడియోస్, యూట్యూబ్ ఛానల్స్ అండి. నేను వీటిని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటానండి.
అవునండి, పకోడీ చేయడం కోసం మష్రూమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఆనియన్స్ తరిగి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, కార్న్ఫ్లవర్, బియ్యపిండి అని రెడీ చేసి పెట్టుకున్నానండి. కొంచెం అంత గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అవి మీకు తెలిసినవే కదండి. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ వేసుకుంటున్నానండి. అదేవిధంగా కొంచెం కొత్తిమీర, ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్, 2 స్పూన్స్ శనగపిండి, 2 to 3 spoons వేసుకుంటున్నానండి నేను. అదేవిధంగా 1 స్పూన్ బియ్యపిండి క్రిస్పీనెస్ కోసం అండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం అంత పసుపు, ఒక హాఫ్ టు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి పసుపు. అదేవిధంగా కారం ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. కొంచెం అంత వంట సోడా వేస్తున్నానండి, కొంచెం ఇక ఈ మాత్రం. అదేవిధంగా జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్. ఇది హోమ్ మేడ్ గరం మసాలా ఏనండి, నేనే ప్రిపేర్ చేసుకున్నాను.
ఇదిగోండి, ఒక పక్కన పప్పు ఆనపకాయ రెడీ అవుతుంది. రైస్ ఉడికిపోయింది, వార్చేసాను ఆల్రెడీ.
స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్. అది మరుగుతూ ఉంటుంది. ఈ లోపల మనం మష్రూమ్ పకోడీకి రెడీ చేసుకుందామండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం.
ఆ బౌల్ కలపడానికి వీలుగా లేదండి, అందుకని మార్చుకున్నాను బౌల్ని. పెద్ద గిన్నెలోకి వేసుకుని కలుపుకుంటున్నాను. ముందుగా ముక్కలకు మనం వేసినవన్నీ కూడా పట్టేలా ఒకసారి కలుపుకుందామండి. తగినన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకుందాం. ఒకసారి పోసేకండి, జారైపోతుంది. వేసిన పచ్చిమిరపకాయలన్నీ ఒక పక్కన పెట్టుకుంటున్నానండి. అవి లాస్ట్లో డీప్ ఫ్రై చేసుకుందాం. పప్పులోకి తాళింపు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, చుంత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. పప్పు తాళింపు వేసేసుకున్నానండి. ఇదిగోనండి, డీప్ ఫ్రైకి ఆయిల్ మరిగిపోయింది, వేసేసుకుంటున్నాను ఇప్పుడు పకోడీని. తాళింపు రెడీ అయిపోయిందండి. తాళింపు వేసేసాను. ఇలా చూసారండి, చిట్టపట్ట చిట్టపట్ట సౌండ్ వస్తుంది కదండి. ఆ సౌండ్ ఆగేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. అది వేగింది లేనిది తెలియడం కోసం మనకు అదొక చిన్న టిప్ అనమాట. ఆ సౌండ్ ఆగిపోతే మనకి పకోడీ వేగిపోయినట్లే. అదిగోనండి, సౌండ్ ఆగిపోయింది కదా, ఇప్పుడు మనం తీసేసుకోవడమే పక్కకి.
ఇదిగోండి పకోడీ రెడీ. ఈ విధంగా మొత్తం పకోడీ అంతా వేసాక మళ్ళీ చూపిస్తాను. ఇందాక ఈ పక్క నుంచి పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, ఇప్పుడు వాటిని కూడా మనం దీంట్లో వేసేసుకుందామండి. ఇగోనండి లాస్ట్లో బేసన్ అడుగును మిగిలిపోయింది కదండి, దాంట్లో కొంచెం అంత శనగపిండి వేసుకొని, అదేం వేస్ట్ చేయనక్కర్లేదండి, కొంచెం ఉల్లిపాయలు తరుగు పెట్టుకొని వేసుకొని మామూలుగా పకోడీ వేసేసుకోవడమే. ఇగోనండి లాస్ట్లో కొంచెం అంత కరివేపాకు చిల్లులు గరిటలో వేసుకొని తీసేసుకోవడమే. ఇదిగోనండి మష్రూమ్ పకోడీ రెడీ. దీన్ని సైడ్ డిష్గా పప్పు చేసుకున్న, సాంబార్ చేసుకున్న సైడ్ డిష్ కింద పెట్టుకుని తింటే చాలా tasty గా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇదిగోనండి tasty tasty అయిన మష్రూమ్ పకోడి రెడీ.